హలో అండి, ఈరోజు నేను ఒకటైతే మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఇది అందరికీ ఉపయోగపడుద్ది అనమాట. లేడీస్కి సంబంధించింది. నేను ఈరోజు వీడియోలో నన్ను చాలామంది కూడా నేను రీసెంట్గా కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. ఏం వీడియోస్ అంటే నేను IVF గురించి, అలానే IUI గురించి, అలానే పిల్లలు లేని వాళ్ళ కోసం నేనేమి టెంపుల్స్కి వెళ్ళాను అనేది కూడా మీతో నేనైతే చాలా చాలా వీడియోస్ షేర్ చేసుకున్నానండి. నా ఛానల్లో ఆల్రెడీ ఉంటాయి. అయితే ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నేను మొన్న చేసిన దానికి ఒక బ్రదరు సిస్టర్ తెలియదు కానీ పేరైతే బ్రదర్ పేరులాగే ఉందండి. బ్రదర్ ఏమన్నారంటే వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 1 year అవుతుంది, అంటే వాళ్ళిద్దరూ చెక్ చేయించుకున్నారంట. చెక్ చేయించుకున్న తర్వాత వాళ్ళిద్దరికి కూడా చాలా బాగున్నాయి అనేసేసి అన్నారంట. ఇద్దరికి ఏ ప్రాబ్లం లేదు అనేసేసి అన్నారంట. సో ఆ బ్రదర్ నాకు ఒక కామెంట్ పెట్టారండి, మాకు అన్నీ బాగున్నాయి అనేసి అన్నారు. 1 year or 2 years నాకు కరెక్ట్గా గుర్తులేదండి. మేము IUIకి వెళ్ళొచ్చా మేడం, IUI మంచిదేనా, IUI success వచ్చిద్దా అనేసి అడగటం అయితే జరిగిందండి. ఇక్కడ ఏంటంటే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఇది వారికే కాదు, వేరే ఎవరైనా ఇప్పుడు పిల్లలు కావాలి పిల్లలు కావాలని ప్రతి ఒక్కరికి ఉండిద్దండి. అది వద్దు అని చాలామంది తక్కువ అనుకుంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు అవి కూడా పెరుగుతున్నాయండి, పిల్లలు వద్దు అని అనుకున్న వాళ్ళు. నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని వీడియోస్లో వాళ్ళ ఏజ్ అయిపోయిద్దండి, వాళ్ళకి కనాలనుకున్నా కానీ వాళ్ళకి అంటే ఇంకా విధి రాసిన ఆటలో వాళ్ళు ఇంకా పాపం ఎన్ని చేసినా కానీ కనలేరు అనమాట. ప్లస్ అదొకటి, వీళ్ళు చేసి చేసి కొన్ని ఇయర్స్ ప్రయత్నం చేసి చేసి సగం ఏజ్ అయిపోయిద్దండి. సగం ఏజ్ అయిపోయినప్పుడు మనం ఇప్పుడు ఏజ్కి తగ్గట్టుగా మనం పిల్లల కన్నా ఇప్పుడు మనం 45 ఇయర్స్లో 46 ఇయర్స్లో మనము పిల్లలు కనాలనుకుంటే వాళ్ళు వచ్చేసి మనకి ఒక 20 ఇయర్స్కి వచ్చేసరికి ఆల్రెడీ మనకి 70 వచ్చేస్తాయండి. మరి 70లో ఆల్రెడీ మనము ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు అసలు 50కి 50 దాకా హెల్త్గా ఉండటం అంటే ఆరోగ్యంగా ఉండటమే చాలా తక్కువ కదండి. మరి అలాంటప్పుడు మనము 45, 44లో పిల్లల్ని కనాలని అనుకున్నప్పుడు వాళ్ళు ఎప్పుడు పెద్ద అవ్వాలి, వాళ్ళని అలానే మనము ఎలా చదివించాలి. ఎందుకంటే మనకి 50, 55 వచ్చేసరికి మన ఒంట్లో ఓపిక ఉండదు, మనకి ఉన్న వీక్నెస్లో వచ్చేసేస్తాయి. షుగర్లు బీపీలు కామన్ అండి, అసలు ఇప్పుడు 20లో వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మనం ఆ ఏజ్లో కానీ యాక్టివ్గా మనం 30 years 35 yearsలో పని చేయాలి అన్నట్లు పని చేయలేం కాబట్టి మన బాడీ కూడా అంత సహకరించదండి. ఆ ఏజ్లో ఇప్పుడు మనం పిల్లల్ని చదివించాలంటే ల్యాక్స్లో ఉందన్నమాట, వందలు వేలు కాదండి, ల్యాక్స్లో ఉంది. సో ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఉందంటే అంత ఫ్రాడే కదండి. ఇప్పుడు ఏది తక్కువ ఉంది చెప్పండి? పిల్లలు మంచిగా పెరగట్లేదు. పెరిగిన ఇప్పుడున్న కల్చర్కి ప్లస్ ఇప్పుడున్న ఈ వెబ్ సిరీస్కి చిన్నపిల్లలే రౌడీయిజం చేసేస్తున్నారండి. చిన్నపిల్లలే చాలా క్రూయల్గా ఆలోచిస్తున్నారు, చిన్నపిల్లలే చాలా ఇదిగా ఉన్నారు. సో ఇప్పుడు పెరగటం కూడా ఎట్లా పెరుగుతున్నారంటే మన సమాజంలో ఎన్ని చూడట్లేదండి. సో ఏంటంటే నేను ఏం చెప్పాలి అనేసి అనుకుంటున్నానంటే, పిల్లల్ని మనం కరెక్ట్గా డెసిషను, ఇప్పుడున్న దాంట్లో ఫుడ్ సరిగ్గా లేదండి, మన పెంపకం సరిగ్గా లేదు, సో మన చుట్టుపక్కల ఉన్న ప్రజలు సరిగ్గా లేదు, మన కల్చరే బాగోలేదు. ఇప్పుడు మన సమాజంలో చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నామండి. అది ఇప్పుడు మనకి ఎందుకంటే మన ఏజ్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు తప్ప వేరే ఎవరు చూడరండి. అసలు ఇప్పుడు పిల్లలు కూడా ఎందుకంటే తల్లిదండ్రులు మెయిన్ చూస్తారంటారు కానీ కొంతమంది వాళ్ళు కూడా చూడట్లేదండి. సో తోబుట్టువులు వాళ్ళైతే అసలు 60-70% చూడరండి. ప్రతిదీ కూడా డబ్బు డబ్బు డబ్బుతోనే ఉంది. నేనైతే వాస్తవంగా నేను ఫేస్ చేసినవి సమాజంలో చూస్తున్నాయో చెప్తున్నానండి. సో ఇవి ఎంతవరకు కరెక్టో మీరు కూడా కామెంట్స్లో తెలపండి. సో ఇలాంటి పరిస్థితుల్లో మనము ఇలా ఉండి రేపు మనకి 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ పిల్లలు కూడా చూస్తారు అన్న ఆశ అయితే ఎవరికి ఇప్పుడు ఉండదండి. ఎందుకంటే ఇప్పుడే ఘోరంగా ఉన్నారు పిల్లలు. ఇంకో 20 yearsలో మనం ఊహించుకుంటే అసలు మన ఊహకు కూడా అందరూ అనమాట. ఇప్పుడు 10 years 5 years పిల్లలు చాలా క్రూయల్గా ఉంటున్నారండి. సో ఇంకా ఏంటంటే ఆ బ్రదరు లేదా ఆ సిస్టర్ అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయాలి. అలానే IUI గురించి కూడా నేను ఎంతవరకు చెప్పలేదండి. ఎందుకంటే మనకి వెయిట్ చేయండి, సంవత్సరము 2 సంవత్సరాలు అయితే పిల్లల కోసము, ఎందుకంటే 2-3 సంవత్సరాల్లో పిల్లలు వస్తారండి. మనం ఒక ఏజ్లో ఫస్ట్ అండి మనం మారాల్సింది ఒక ఏజ్లోనే పెళ్లి చేసుకోవాలి. మా ఎక్స్పీరియన్స్తో మేము చెప్తున్నాము, అట్లీస్ట్ కొన్ని మాటలైనా వినండి. ఒక ఏజ్లోనే పెళ్లి చేసుకోవాలి. జాబులు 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 అనుకొని తర్వాత ఏజ్ దాటిన తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుంటే హెల్త్ ఇష్యూస్ ఆల్రెడీ ఇప్పుడు 17-18 years పిల్లలకే పీసీఓడీలు ఉన్నాయండి. పీసీఓడీలు అంటే ఏంటది? ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. సరిగ్గా ఎగ్ రిలీజ్ అవ్వదు.
ఇదే పెళ్ళైన తర్వాత ఉంటే ప్రెగ్నెన్సీ చాలా కొంచెం కష్టం అయింది. ఎందుకంటే ఎప్పుడు ఎగ్ రిలీజ్ అయిందో తెలియదు. అలాంటప్పుడు పీసీఓడీలు ఇప్పుడు ఏంటంటే లైఫ్ స్టైల్. ఈ పీసీఓడి ఎందుకు వచ్చింది అంటే life style. So life style వల్లనే పీసీఓడీలు వస్తున్నాయి కదా. ఇప్పుడు అసలు ఏది బాగోదండి. యూట్రస్ బాగుంటే యూట్రస్ లోపల ఎండోమెట్రియం బాగోదు, ఎండోమెట్రియం ఉంటేనేమో ఓవరీస్ బాగోవు, ఓవరీస్ బాగున్నాయి అంటే ఫెలోపిన్ ట్యూబ్స్ బ్లాక్ అయిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా నాకు గమనించినంత వరకు చాలా ఇష్యూస్ ఉంటున్నాయండి. ఇప్పుడు ఏంటంటే IVF సెంటర్ గల్లీ గల్లీకి ఒకటి తయారవుతుందండి. IVF అంటే అంత ఈజీ కాదండి, ల్యాక్స్లో ఉండిద్ది IVF అంటే. సో టోటల్గా మేము మొత్తం కూడా ఆరిపోయి IVFలో మీ ముందు నేను వీడియోస్ పెడుతున్నానండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను. సో ల్యాక్స్ ల్యాక్స్ ల్యాక్స్లో పోగొట్టుకొని సక్సెస్ రాక ఉన్న అప్పులు చేసుకొని ఉన్నాయన్నీ తాకట్లు పెట్టుకొని ఉన్నాయన్నీ అమ్ముకొని ఇలా కూర్చుండిపోతారండి. వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియదు. ఎందుకంటే బంగారం పోగొట్టుకున్నాం అనుకోండి, బంగారం కొనలేము. ఇప్పుడు ఇల్లులు పోగొట్టుకున్నాం అనుకోండి, ఇల్లులు కొనలేము. అయినా మాకు అసలు ఉండటానికి ఇల్లు లేదులేండి. ఏదన్నా కొద్దో గొప్ప బంగారం ఏదో వాళ్ళు పెట్టిందో వీళ్ళు పెట్టిందో ఉందామంటే అవసరానికి అవి ఉంటాయి, కానీ వాటి నుంచి వడ్డీల నుంచి బయటకు తెప్పియాలంటే తల ప్రాణం తోక్కొచ్చేసిద్దండి. సో మనకి ఈ రోజుల్లో డబ్బులు ఎవరు అడిగినా ఎవరండి డబ్బులు. నా ఎక్స్పీరియన్స్ని దీంట్లో 90% ఉన్నాయండి, అవే మీకు చెప్తున్నాను. డబ్బులు అడిగినా ఎవ్వరూ హెల్ప్ చేయరండి. ఇచ్చిన మనకి చక్కెర వడ్డీలు చక్ర వడ్డీలు వేస్తారు. ఆ వడ్డీలు కట్టుకోవటానికి మన సగం జీవితం అయిపోయిద్దండి. సో నేను చెప్పేది ఏంటంటే మీరు ఊరికి IVF దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే ఫెలోపిన్ ట్యూబ్స్ మంచిగా ఉంటే ట్రై చేయండి. హోమియోపతి కానీ, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పానండి, హోమియోపతి కానీ లేకపోతే మెయిన్ అండి మీరు డబ్బులు పెట్టి ఆ పెట్టి ఈ పెట్టి మందులు వాడుకుంటే మీ హెల్త్లు పాడేది. దీని అన్నిటికన్నా హెల్దీ ఫుడ్, హెల్దీ లైఫ్, ఎక్సర్సైజులు ఇవన్నిటితోనే మీకు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చిందండి. దీనికి నేను 100 to 200% అయితే ఇస్తాను. ఎందుకంటే మీరు డైట్, ఒకవేళ మీకు థైరాయిడ్ ఉన్నా, డయాబెటిక్ ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, ఇవన్నీ కూడా మనకి డైట్తోనే తగ్గిపోతాయండి. మనకి ఎంతమంది డైటీషియన్స్ ఇప్పుడు మంచి మంచి డైట్లు చెప్పేవాళ్ళు ఉన్నారండి. ఫస్ట్ ఆ డైట్లు ఫాలో అవ్వండి. ఊరికి మీరు ఏంటంటే నేను IUI చేయించుకోవచ్చా అనేసి అడిగారు. ఎందుకంటే IUI మీకు ఆల్రెడీ స్పర్మ్ కౌంట్ బాగుంది అన్నారు, మీ వైఫ్కి అన్నీ బాగున్నాయి అన్నారు. మరి ఎందుకండి IVF ఏముందండి? నువ్వు ఐవీఎఫ్లో ఒకదాంతో మీకు సక్సెస్ రాదండి, 10లో ఒక్క మందికే సక్సెస్ వచ్చింది. ఐవీఎఫ్లో 9, 8, 5, 6 చేయించుకొని ఫెయిల్ అయిపోయి అవి ఫెయిల్ అయ్యి ఐవీఎఫ్లోకి వచ్చేవాళ్ళు ఉన్నారండి. దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదండి. IUI వస్తే ఒక 30,000 40,000 పోయింది, అదే IVF అనుకోండి 2-3 lakhs అయిపోయిద్దండి. అంతే తప్ప డిఫరెంట్ ఏమి ఉండదండి. దానికి ఎగ్స్ తీస్తారు, దీనికి ఎగ్స్ తీస్తారు, దానికి ఫ్రీజింగ్ ఉండిద్ది, దీనికి ఫ్రీజింగ్ ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే ఐయుఐకి ఐవీఎఫ్కి నేను రఫ్గా అంటే మెడికల్లోకి వెళ్ళి నేను చెప్పటం లేదండి. అంటే నాకు నేను మెడికల్ స్టూడెంట్ని ప్లస్ ఎక్స్పీరియన్స్ పర్సన్ కూడా అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మీరు IVF అనేది ఇంకా అది లాస్ట్ ఆప్షన్ అండి, మనకి ఇంకా వేరే ఆప్షనే లేదనమాట. IVF అనేది ఎవరికి చేస్తారంటే మెయిన్ ఫెలోపియన్ ట్యూబ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, బ్లాక్స్ ఉన్న వాళ్ళకి, ఫెలోపియన్ ట్యూబులు రిమూవ్ చేసిన వాళ్ళకైతే IVF చేస్తారండి. ఇంకోటి ఏంటంటే కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు ఏ మెడికేషన్ వాడినా ఏది వాడినా వాళ్ళకి ఓపెన్ ఉంటాయి ట్యూబ్స్ అయినా కానీ యూజ్ ఉండదండి. వాళ్ళకి ఐయుఐలు ప్రయత్నం చేసి ఇంకా చాలా ప్రయత్నం చేసి చాలా సంవత్సరాలు అయిపోయింది, 10 years, 6 years, 7 years ఉన్న వాళ్ళకి ఐవీఎఫ్లో అడ్వైస్ చేస్తారండి. ఆల్రెడీ మీకు 2 years marriage అయిందనేసి అన్నారు, మరి అంత కంగారు ఎందుకండి? మీరు చిన్న చిన్న ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఏమైనా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోండి, ఫుడ్ ఫాలో అవ్వండి, మంచిగా ఎక్సర్సైజులు చేసుకోండి, వాకింగ్ చేసుకోండి. అలానే మీకు చాలామంది కూడా డైట్ల గురించి చెప్పేవాళ్ళు అంటారు, అవి పాటించండి, ఫుడ్ తీసుకోండి మంచిగా, వీటిలోనే ఉండిద్దండి. మీరు ఐవీఎఫ్కి వెళ్ళినా ఐయుఐకి వెళ్ళినా కానీ మీకు మీ డబ్బులండి, డబ్బులు ఇప్పుడు మనం 20 రూపాయలు పోగొట్టుకుంటే మనం ఇంకో 10 రోజులకైనా బట్ మన హెల్త్ పాడైపోతే అది మనకి ఏమి ఇచ్చినా కానీ సంపాదించినా కానీ రాదండి, మనం ఎన్ని డబ్బులు పోసినా కానీ రాదండి. ఎందుకంటే చెప్తున్నాను అనమాట, నేను మేము ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాము. సో ఐవీఎఫ్కి ఐయుఐకి పెద్ద తేడా ఏం లేదండి, రెండు సేమ్ లాగే ఉంటాయి. ఎందుకంటే రెండు ఎగ్స్ని స్పర్మ్ని కలిపి ఫ్రీజింగ్ చేసి అవి మన యూట్రస్లోకి పంపిస్తారండి, అంతే తేడా. IUI అంటే ఏంటంటే సేమ్ IVF లాగే ఉండిద్దండి. మా ఎగ్స్ పెరగటానికి ఇంజెక్షన్స్ ఇస్తారు, ఆ ఎగ్స్ రెప్చర్ అయిన తర్వాత వాటిని అనస్థీషియా ఇచ్చి బయట తీస్తారు, ఆ బయట తీసిన ఎగ్స్ ఈ జెంట్స్ స్పర్మ్ తోటి అటాచ్ చేస్తారు, ఎంబ్రియోస్ ఫామ్ అవుతాయి. ఐయుఐకి నేను చెప్పేది ఈ ఎంబ్రియోస్ని ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ఫెలోపియన్ ట్యూబ్స్లో పెడతారండి వీళ్ళు. ఫెలోపియన్ ట్యూబ్స్ నుంచి మనకి 3-4 డేస్కి యూట్రస్లోకి వచ్చింది అనమాట. ఏదైతే మనకి పెడతారు కదా రెండు చేసిన బేబీ చిన్న ఫామ్ అయ్యి డాట్ లాగా దాన్ని పెడతారు, అది మనకి యూట్రస్లోకి వచ్చిద్దండి.
ఇది IUI procedure. ఇదే మనకి న్యాచురల్గా ఎలా వచ్చింది? సో మనకి ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఏంటంటే మనం అండాశయం నుంచి ఎగ్ ట్రావెల్ అయ్యి వచ్చి ఫెలోపియన్ ట్యూబ్స్లకు వచ్చినప్పుడు మనం ఏదైతే జెంట్స్ స్పర్మ్ ఉండిద్దో ఆ స్పర్మ్ కూడా ఫెలోపియన్ ట్యూబ్స్లోకి వెళ్ళి ఈ ఎగ్గులోకి వచ్చేసి రెండు కలిసిపోయి అక్కడ వచ్చి ప్రత్యుత్పత్తి జరుగుతాయండి. జరిగి ఆ ఫెలోపియన్ ట్యూబ్స్లో నుంచి కిందకు వస్తాయి. ఇక్కడ మనకు IUI ఏం చేస్తారు, మనం తయారు చేసింది డైరెక్ట్గా అక్కడ పెడతారండి, ఆ ట్యూబ్స్లో పెడతారనమాట. మనకి ఏదైనా కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే కంపల్సరిగా ఫెలోపియన్ ట్యూబ్స్ ఉండాలండి. ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటేనే మనకి న్యాచురల్గా వచ్చింది. సో ఫెలోపియన్ ట్యూబ్స్ లేకపోతే ఎవ్వరు ఏం చేయలేరు అనమాట. IVF ఒక్కటే ఆప్షన్ ఉండిద్ది. సో ఈ రెండు బయట తయారు చేసిన బేబీస్ని ఫెలోపియన్ ట్యూబ్స్లో పెట్టి ఫెలోపియన్ ట్యూబ్స్ నుంచి కిందకు వచ్చిద్దండి. అదే IUI. అది అంత కాస్ట్ ఏముండదు, 25,000 30,000 ఉండిద్దండి. ఎందుకంటే నేను IUI అయితే చేయించుకోలేదు, బట్ నా ప్రొసీజరు నేను వెళ్ళే చోటు తెలుసు, ఆల్రెడీ నన్ను మెడికలే కాబట్టి నాకు ఐడియా ఉంది. సో IVF అనేది చాలా లాంగ్ ప్రాసెస్ అండి. IVF అంత ఈజీ కాదు మనకి. IVFలో చాలా చాలా మెడికేషన్ ఉండిద్దండి. అసలు నాకు మొన్న వేసుకున్న మెడికేషన్ నాకు ఇప్పుడు కూడా నాకు అసలు ఎట్లా బాడీ అయిపోయిద్దంటే, సో ఇంకా మనం కొన్ని కొన్ని చెప్పలేమన్నమాట, ఆ విధంగా అయిపోయిద్దండి. సో మీరు తొందరపడి ఊరికే IVF, ఇప్పుడు ఏంటంటే డాక్టర్స్ చాలామంది కూడా ఏంటంటే సింపుల్గా IVF రాసేస్తున్నారండి. మేము 5 years నుంచి ట్రై చేస్తున్నాం IVFకి, ఇంతవరకు సక్సెస్ లేదండి మాకు. సో అదే నేను చెప్పాలనుకున్నాను, ఎందుకంటే అంత ఈజీ కాదండి IVF. నీకు డబ్బులతో పాటు మనిషి ఆరోగ్యం కూడా 50-50 పోతాయండి. డబ్బులైతే అసలు మనం సో డబ్బున్న వాళ్ళు పెట్టుకుంటారండి, కానీ ఆరోగ్యం అనేది చాలా వరకు దెబ్బతినిద్దండి. ఎందుకంటే మనకి ఇచ్చేది మొత్తం హార్మోన్సే ఇస్తారనమాట. సో ఈ హార్మోన్స్లో దిమ్మ తిరిగిపోతాయండి. సో మనకి మంత్లీ లేడీస్కి 5 డేస్లోనే మన హార్మోన్స్ చేంజ్ అయ్యి మనకి ఇరిటేషను ఆ ఉన్న ఫస్ట్ డే సెకండ్ డే ఉండిద్దండి. లేడీస్కి అలా ఇరిటేట్ అవుతారు, కోపం కోపంగా ఉంటుంది. మరి ఇవే హార్మోన్స్ మనకి ఇస్తుంటే బాడీలో ఎంత చేంజెస్ వస్తాయో తెలుసండి. సో కొంతమంది బరువు పెరిగిపోతారు, చికాకు చికాకు ఉండిద్ది, ఇరిటేషన్ అయిపోతారు, ఆయాసం వచ్చేసిద్ది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సో మీరు అంత తొందరగా చేయించుకోవద్దండి. మీకు అన్నీ బాగున్నాయి అంటే న్యాచురల్గానే ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు న్యాచురల్గా ట్రై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మెడికేషన్ తీసుకోండి. ఊరికే ఏంటంటే డబ్బులు పోతాయి, అలానే మన హెల్త్ పాడైపోయిద్ది. ఇంకా వేరే ఆప్షన్ లేదు అమ్మా, మాకు IVF ఒక్కటే ఉంది అనుకుంటే ఇంకా మనకు తప్పదండి.
సో ఇంకా అక్కడికి వెళ్ళాల్సిందేను. మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ మంచిగా ఉన్నాయి అనేసి అంటే చక్కగా మనము ఐయుఐలు చేయించుకోవచ్చు. ఐయుఐలు అంటే ఇక అదేనండి, పాపం 7 years 8 years ఉన్న వాళ్ళకి యూజ్ లేదనుకోండి, వాళ్ళు ఐయుఐలు చేయించుకోవచ్చు. పాపం ఐయుఐలు రెండింటికి సక్సెస్ అయిన ఐయుఐలు చాలా వరకు సక్సెస్ ఉండవండి నాకు తెలిసి, ఏదో 10 మందిలో ఒక్కరికి ఇద్దరికే ఉంటాయి. సో నేను చెప్పే సలహా ఏంటంటే, మీరు ఎవరైనా కానీ మంచిగా ట్యూబ్స్ ఉండి ఉంటే హెల్దీ లైఫ్ని అలవాటు చేసుకుంటే మీకు చాలా సక్సెస్ వచ్చిందండి. ఐవీఎఫ్లు అంటే సో కొంతమంది ఫస్ట్ దాంట్లోనే సక్సెస్ వచ్చిందండి, కొంతమంది రెండో దాంట్లో సక్సెస్ వచ్చింది. దరిద్రం ఉందనుకోండి 3 కూడా పోతాయండి. సో అదనమాట. సో మా హిస్టరీ అయితే నేను చాలా వరకు చెప్పానండి, నా చాలా వీడియోస్లో కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇంక మనము ఇంకేం చేయలేమండి, అది మనం దేవుడు పెట్టిన దానికి ఏమీ చేయలేదు. మనం ఏడ్చుకుంటూ కూర్చుంటూ ఏడ్చుకుంటూ మనం ఏం చేస్తే మనం బ్రతకాలి కదా. ఈ సమాజంలో మనకు ఫుడ్ పెట్టేవాళ్ళు ఉండరు, మనం కష్టపడాలి. మేము ఉంటుంది రెంటింట్లో, మరి మేము ఏడుస్తూ కూర్చుంటే మాకు ఫుడ్ ఎవరు పెడతారండి? మాకు ఆర్థికంగా ఎక్కడ మంచిగా హెల్ప్ చేసేవాళ్ళు లేరు, అట్లీస్ట్ మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. అలానే మేము ఇంటి దగ్గర ఉండిపోయామనుకోండి బాధపడుతూ, రెంట్ ఎవరు కడతారండి? క్రెడిట్ కార్డు బిల్లులు ఎవరు కడతారు? ఈ IVF కోసం ల్యాక్స్ ల్యాక్స్ పెట్టిన అప్పులు ఎవరు తీరుస్తారండి? సో బాధ ఉండిద్దండి, బాధ లేదని ఎలా అండి? కడుపులో బాధ ఉన్నా కానీ మనం ముందుకు వెళ్ళిపోవాలి కదా. ఇప్పుడు మేము ఒక 6-7 ల్యాక్స్ అప్పు తీసుకున్నాం అనుకోండి, ఆ 6-7 ల్యాక్స్ మా కష్టం మీద మేము తీసుకు, అంటే ఎగ్జాంపుల్ మా మీద చెప్తున్నానండి, వేరే వాళ్ళ మీద ఎందుకని. సో ఆ డబ్బులు తీర్చుకోవాలంటే మనం ఇంట్లో కూర్చొని అయ్యో నాకు ఐవీఎఫ్లు పోయినాయా, నాకు ఐయుఐలు పోయినాయా, నాకు పిల్లలు లేరంటే అప్పులు ఎలా తీరుస్తాయండి? మరి రెంట్లు ఎలా కట్టుకుంటే మన ప్రాబ్లం ఎవరు అర్థం చేసుకోరు కదా. మంత్లీ వచ్చేసరికి 5-6 వచ్చిందంటే రెంట్ ఇచ్చేసేయాలి, పాల బిల్లులు ఇచ్చేసేయాలి, కరెంటు బిల్లులు ఇచ్చేసేయాలి, అన్ని బిల్లులు ఇచ్చేసేయాలి. మనం ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎలాగండి? మేము లాట్ ఆఫ్, నాకు ఇప్పుడు అసలు నాకు మౌత్ అండి పని చేయట్లేదు తెలుసా. నేను మాట్లాడుతుంటే నా నోరు పని చేయట్లేదు తెలుసా. నేను ఎందుకంటే మొన్నటిదాకా నేను ఆ మెడిసినే వాడాను. సో అలాంటివి కూడా ఫేస్ చేస్తారండి, అది అనుభవించే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. ఊరికే మీ మగవారు కూడా ఆడవారిని ఊరికే నువ్వు పిల్లలకని పిల్లలకని, ఆమె కనకపోవటం ఆమెకేం ఇష్టం ఉండదండి, ఆమెకు కూడా కనాలని ఉండదు. కానీ విధి రాసిన రాతలో వాళ్ళు పాపం ఎన్ని అవి గమనించండి, అంతేగాని వాళ్ళని టార్చర్ పెట్టి ఇది చేయొద్దండి.
సో ఇదే చెప్పాలనుకున్నాను. ఒక 5-4 డేస్ నుంచి కూడా నా మౌత్ అసలు పనిచేయట్లేదు. అయినప్పుడు నేను వీడియోస్ కూడా చాలా తక్కువగా పెడుతున్నానండి. ఎందుకంటే ఓ పక్క జాబు, ఓ పక్క ఇంట్లో, ఓ పక్క వీడియోస్ అంటే అంత ఈజీ ఏం కాదండి. బట్ కాకపోతే కొంతమంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, పాపం వాళ్ళు మన వీడియో వాళ్ళకి చూస్తున్నప్పుడు మనం ఆన్సర్ ఇస్తే బాగుండేది కదా, అలానే ఆన్సర్తో పాటు మన వీడియో ఎంత ఒక ఇద్దరికో ముగ్గురికన్నా ఉపయోగపడేది అన్న ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో అదండి, ఎక్కువ ఎక్కువగా మీరు ఆత్రం ఆత్రంగా మెడిసిన్ వాడేటప్పుడు బాగానే ఉండిద్దండి, తర్వాత కాంప్లికేషన్స్ వస్తాయి. సో అదండి. ఇంకా ఇంకా మరి ఏం చేస్తాం, వాళ్ళు వీళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారంటే అర్థం చేసుకోలేని ఎన్నైనా మాట్లాడతారండి. వాళ్ళ గురించి మనం ఆలోచించడం కూడా దండగేనని నేను అనుకుంటానండి. సో పడే వాళ్ళు బాధలు పడుతుంటే పక్క ఉన్న వాళ్ళ బాధలు ఎక్కువైపోతాయండి. సో ఇదే అని అనమాట అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మరి.